అందరికీ నమస్తే అండి. ఒక మహిళా నాయకురాలిని అడ్డుకున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకురాలిని అడ్డుకున్నారు, ఒక మాజీ మంత్రిని అడ్డుకున్నారు, ఒక బీసీ నాయకురాలిని అడ్డుకున్నారు, పోలీసులు టార్గెట్ చేశారు, పోలీసులు కావాలని ఆమెకు ఆటంకం కలిగించారు అని అనడం నాణ్యానికి ఒకటో కోణం, నాణ్యానికి ఒకటో వైపు. నాణ్యానికి మరోవైపు ఏముంది? ఆమె ప్రయాణిస్తున్న కారులో ఒక ఒక కేసులో నిందితుడు ఉన్నాడు. కోడిగుడ్లు సరఫరా కాంట్రాక్ట్ ఇస్తానని చెప్పి ఇరవై ఎనిమిది లక్షలు డబ్బులు తీసుకొని కాంట్రాక్ట్ ఇవ్వకపోగా, డబ్బులు తిరిగి ఇవ్వకపోగా తప్పించుకు తిరుగుతున్న ఒక నిందితుడు ఆమె కారులో ఉన్నాడు. అతన్ని పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తుంటే అతను దొరకడం లేదు పోలీసులకి. సో మాజీ మంత్రి గారు కారులో ఉన్నాడని పోలీసులు తెలుసుకొని అతన్ని పట్టుకోవడానికి వెళ్ళారు. ఇది నాణ్యానికి రెండో కోణం. ఈ రెండిట్లో సమాజం దేన్ని హర్షిస్తుంది? సమాజం దేన్ని చూస్తుంది? మన ఎడ్యుకేటెడ్ అంటే చదువుకున్న వాళ్ళు లేదా రాష్ట్రాన్ని, రాష్ట్ర రాజకీయాన్ని నిశ్చితంగా పరిశీలిస్తున్న వాళ్ళు దేన్ని ఆమోదించాలి? సో ఇక్కడ వైసీపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేసింది నేను మొదట చెప్పింది మాత్రమే. మాజీ మంత్రి విడదల రజనీని అడ్డుకున్న పోలీసులు, రజనీపై పోలీసులు దౌర్జన్యం, ఒక మహిళా మంత్రి అని చూడకుండా, ఒక బీసీ నాయకురాలని చూడకుండా పోలీసులు అరాచకం, రెడ్ బుక్ రాజ్యాంగం. అది మాత్రమే వైసీపీ వాళ్ళు చెప్పేది. అది మాత్రమే ఆ పార్టీని ఫాలో అయ్యేవాళ్ళు, ఆ పార్టీ సోషల్ మీడియాని ఫాలో అయ్యేవాళ్ళు మైండ్లోకి ఎక్కించుకునేది. ఎందుకు పోలీసులు అడ్డుకున్నారనేది ఆలోచించాలిగా. ఆమె కారులో శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. ఈ శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీకు కోడిగుడ్లు సరఫరా కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి ఒక పర్సన్ ఎవరి దగ్గర అంటే మున్నంగి రత్నారెడ్డి దగ్గర ఇరవై ఎనిమిది లక్షలు తీసుకున్నాడంట. కోడిగుడ్లు ప్రభుత్వ పాఠశాలలకు కోడిగుడ్లు సరఫరా ఏజెన్సీ కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి విడదల రజని ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి వైకాపా హయాంలో తన దగ్గర ఇరవై ఎనిమిది లక్షలు తీసుకొని మోసగించాడని చిలకలూరుపేటకు చెందిన మున్నంగి రత్నారెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇది కథ. సో అంటే మోసం కేసులో ఉన్న నిందితుడిని మాజీ మంత్రి గారు కారులో ఎక్కించుకుంటున్నప్పుడు ఆ విషయం తెలిసిన పోలీసులు ఆ మోసం కేసులో ఉన్న నిందితుడిని అరెస్ట్ చేయడానికి అక్కడకు వెళ్తున్నప్పుడు విడదల రజనీ గారు అడ్డుకొని కేక కేకలు వేశారు. సిఐ గారు, సిఐ గారు, సిఐ గారు అని చెప్పి రజనీ గారు అరుస్తూనే ఉన్నారు, కేకలు వేస్తూనే ఉన్నారు. కానీ పోలీసులు రజనీ గారిని దించి కారులోకి ఎక్కి ఆ నిందితుడు శ్రీకాంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. దీన్ని ఎలా చూడాలి, దీనిలో ఏది న్యాయం అనేది రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తే రాష్ట్ర రాజకీయం ఏ విధంగా ఉంది, వైసీపీ ఆలోచన శైలి ఏ విధంగా ఉంది, అసలు నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగమా లేదంటే పోలీసులు బరితెగిస్తున్నారా, నాయకులు బరితెగిస్తున్నారా అనేది అర్థమవుతుంది.
ఇప్పుడు అదే శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తిని ఓకే, అతన్ని దాయాలంటే ఎక్కడో దాచేయండి. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే పారిపోతున్నారు, ఇతనైనా పారిపోవచ్చుగా. ఆ మాజీ మంత్రి గారు ఉన్నారు కదా, ఆమె కారులో ఉంటే నా దగ్గరకు పోలీసులు రారు కదా అనే ధీమాతో అతను ఆమె కారులో ఉన్నాడు. ఆయన ఎక్కడో ఉన్నాడు అనుకోండి, మాజీ మంత్రి గారు కారులో లేడనుకోండి, అప్పుడు పోలీసులు ఆమె కారు దగ్గరకు వెళ్ళరు కదా, ఆమెను అడ్డుకోరు కదా, ఆమెను అసలు ఆపాల్సిన అవసరం పోలీసులకు ఉండదు కదా. సో ఇక్కడ వీళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్, మాజీ మంత్రి గారు కారులో మేము ఉన్నాం, పోలీసులు మా దగ్గరకు రారు, వచ్చినా సరే ఆమె చూసుకుంటారు అనే ధైర్యం. చూడండి, ఒక ఆరు నెలల కిందట అంబటి రాంబాబు గారు ఒక సవాల్ చేశారు. ఇదిగో ఇతనే ఉన్నాడు, ఇతనే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు, దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేయండి అని. ఇమీడియట్గా పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. అంటే ఇక్కడ మాజీ మంత్రులు వీళ్ళ ఈ నిందితులు మా కంట్రోల్లో ఉన్నారు కదా, పోలీసులు మా వరకు రారు కదా అనుకుంటున్నారు. అంటే సీన్ పెద్ద చేస్తున్నారు. ఎప్పుడైతే పోలీసులు వాళ్ళ దగ్గరికి వెళ్ళారో, పోలీసులు నేను మాజీ మంత్రిని కూడా చూడకుండా, ఒక బీసీ నాయకుని అని కూడా చూడకుండా పోలీసులు దౌ దౌర్జన్యం చేశారు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, దాన్ని వక్రీకరిస్తున్నారు. సో ఇక్కడ ఏది చట్టం, ఏది న్యాయం, ఏది ధర్మం, ఏది రాజకీయం, ఏది తప్పు, ఏది ఒప్పు? వైసీపీ వాళ్ళు విపక్షంలోకి వెళ్ళిన తర్వాత ప్రజా సమస్యల మీద పోరాటంలో తప్పు లేదు, పోలీసులు తప్పు చేస్తే నిలదీయడంలో తప్పు లేదు. పోలీసులు కూడా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, పోలీసులు కూడా కొన్ని విషయాల్లో ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఇదే పల్నాడు జిల్లాలో ఒక మహిళను అరెస్ట్ చేయడానికి వెళ్తున్నప్పుడు ఆమె నైటీలో ఉన్నారు, కనీసం నైటీ మార్చుకొని వస్తానన్నా సరే పోలీసులు టైం ఇవ్వాల. ఆ విషయంలో వైసీపీ పోలీసులను తప్పు పట్టొచ్చు, పోలీసుల తీరుని ఎండగట్టొచ్చు, పోలీసులు అరాచకవాదులు అనొచ్చు, ఆ విషయంలో అంటే అనొచ్చు. కానీ ఒక నిందితుడిని కారులో ఎక్కించుకొని అతన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తున్నప్పుడు అది కూడా అడ్డుకుంటే ఎట్లా? సో ఇక్కడ ఆలోచన శైలి మారాల్సింది వైసీపీదే, రాజకీయం మారాల్సింది వైసీపీదే. రాష్ట్రంలో ఎంతకాలం ఇంకా ఒక రియాలిటీ షోలోనో ఒక అబద్ధ ప్రచారంలోనో ఉంచుతారు అనేది ఆలోచించుకోవాలన్నమాట. Thank you.